ఓం నమ శివాయ. శ్రీ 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 సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. నా పేరు హైమావతి. శ్రీ సనారి అన్నపూర్ణమాంబ మఠం ఆలయ అభివృద్ధి కమిటీ పాలకొండ తరఫు నుంచి ఈ యొక్క శ్రీ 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 జగద్గురు సింహాద్రి సనారీశ్వర సంగ్రహ జీవిత చరిత్రని మీ అందరికీ తెలియపరిచే ప్రయత్నం చేస్తున్నాం. ఈ యొక్క సంగ్రహ జీవిత చరిత్రకి పెద్దవారు పేరు కూడా ఇందులో చెప్పటం జరుగుతుంది. వాళ్ళు ఎంతో కష్టపడి స్వామి గురించి ఎంతో ప్రయత్నం చేసి ఆయన ఎక్కడెక్కడ తన మహిమలు చూపించుకున్నారో అన్నీ కూడా తెలియపరిచారండి. వారి పేరు మనం తప్పకుండా తెలుసుకోవాలి. అందుకని ముందుగా వారి పేరుని తెలియపరుస్తున్నాను. కీర్తిశేషులు శాతవల్లి జయచంద్ర భట్టాచారి గారు కుమారుడు కీర్తిశేషులు శాతవల్లి ప్రతాప్ కుమార్ గారు మరియు మనువడు చిరంజీవి ఎస్జేసి భట్టాచార్య గారుల ప్రయత్నమే ఈ యొక్క సనారి సంగ్రహ జీవిత చరిత్ర. 5వ ఎపిసోడ్ ప్రారంభం చేద్దామండి. భూదేవి కలియుగమున పాపుల గూర్చి జీవ సమాధి నిష్ఠాగరిష్ఠుడై యున్న శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మమునకు విన్నవించుట. ఓ వైకుంఠవాస లక్ష్మీ వల్లభ, ఆర్తజన శరణ్యా పురాణ పురుష, ఆది మధ్యాంతరహిత చతుర్దశ భువనంబులో యొక్కరికే ఆపద సంభవించినను దానిని వారింపగల సమర్థుడవు నీవుగాక ఇంకెవరు గలరు? భూలోకమున మానవుల దురాచారముల నేమని వాకొందును. అస్తికత్వము నశించే నాస్తికత్వము బహుళ వ్యాప్తమగుచుండి ముండలు ముత్తైదువులగుట రెండలు గర్భవతులగుట జరుగుచుండే జాతి మత కుల భాషానంతరములు అధికముగా నుండే యజ్ఞయాగాద్రికర్తృవులను ఉపేక్షించి మాయలు మోసములతో విప్రులు సంచరించుచుండిరి.
కోటి విద్యలైన కూటి కొరకే అని మానవుల న్యాయార్జిత విత్తములకు ఉరకలు వేయుచుండిరి. తల్లి మాట విషమాయే, ఆలి మాటల అమృతముంబుగాయి. భర్తను ఎదిరించే భార్యలు, తండ్రిని ఎదిరించే తనయులు, గురువులకు తప్పుదిద్దు శిష్యులు, పిన్న పెద్దల తారతమ్యములు ఎరుంగక తిరుగుట వివరసలు లేక సంచరించుట. ధర్మమగుడు గంటి అధర్మమగు పెంచు పెరుగుట ప్రత్యక్షముగ జరుగుచుండే విప్రులు వేద బాహ్యులగుచుండిరి. నిజము కల్లగ కల్లగ నిజముగ చలామణి అగుచున్నది. దొంగ గురువులు సన్యాసులు బోధలు బాధలుగా మారుచున్నవి. ఏ భారమునైనను మోయచ్చును గాని కలియుగమున మానవుల పాప భారము భరింపరానిదిగాయున్నది. అనంతావతార అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆపదల నుండి నన్ను కాపాడు భారము నీదని నీవు యదాసీన భావమున చూచిన ఇక నన్ను రక్షించు వారెవరని బోరు బోరున ఏడ్చుచుండు. ఎంతకు శ్రీమన్నారాయుని దివ్య దర్శనము కాకుండుటచే గత్యంతరము లేక సమాధి ముందు ప్రాయోపవేశమునకు భూదేవి సిద్ధపడెను. ఇదండి సాక్షాత్తు జగద్గురు సింహాద్రి సనారీశ్వర సంగ్రహ జీవిత చరిత్ర 5వ ఎపిసోడ్. తిరిగి 6వ ఎపిసోడ్ తెలుసుకుందాం మరొక ఎపిసోడ్లో. జై గురుదేవ.